మల్లన్నకో ముద్ద మటి తల్లికి ముద్ద ఎలుగు పులుగు సెల్లి ఎనుబోతు మా తల్లి. గండు పులి మనమెకము కాపలా ఇచ్చావు చెట్టు పుట్టాగాలి చెలమెల్ల నీరూరి. బొవ్వెట్టి దీవించి బొట్టెట్టి పంపావు పక్కలో బిడ్డల్ని సంకనెత్తావు రాజుల్ని చేశావు కోటలా మిగిలావు. కొట్టినా కొమ్మల్ని నేలకే ఇస్తాను గెలిచినా ఊళ్ళన్నీ నీ పేర రాస్తాను. అడవి తల్లే నాకు గుణమనిచ్చింది ఆపదొస్తే నేను గణమనవుతాను గణమనవుతాను.
ఇదేంటి?
ఇది డ్రైవింగ్ లైసెన్స్ సార్. ఇది ఆర్సీ సార్.
కింద సంచిలో ఏంటి?
ఇదా సార్? ఇది నా ఆస్తి పేపర్లు సార్. లేకపోతే ఏంటి సార్, మొన్నే అన్ని చూశారు కదా సార్, మళ్ళీ చూస్తానంటారేంటి సార్?
మొన్న చూసింది మేమురా, ఈరోజు వాళ్ళు చూస్తున్నారు.
వాళ్ళు మీరు ఒకటి కదా సార్?
ఏరా కళ్ళు దొబ్బినాయా? మేము పోలీసు వాళ్ళం రా, వాళ్ళు ఎక్సైజ్ వాళ్ళు.
Sorry sir.
ఏంటి రామస్వామి వాడితో ఇచ్చి పుచ్చుకోవటాలేంటి? ముందు ఇప్పి చూపించమను.
అబ్బా, ఇప్పి చూపించడానికి దాని సన్నీళ్ళు ఏనండి? సిమెంట్ బస్తాలు దులిపితే దుమ్ము కొట్టుకుపోతాం. రే నువ్వు పదరా.
Thank you sir. ఇది బండిది.
ఏంటి రామస్వామి బేరం తగినట్టుందా?
ఏందన్నా నువ్వు కూడా
చేసిన డ్యూటీ చాలు కానీ పదండి స్టేషన్కి వెళ్ళి టీ తాగుదాం.
వస్తాను, వెళ్ళి చూసుకో.
ఆ బండి ఆపోయా, అదొకటి చూసిపోదాం.
ఏయ్ స్టాప్, ఆగు ఆగు.
సార్
లైసెన్స్
ఇదిగో సార్.
ఎక్కడి నుంచి?
హైదరాబాద్ నుంచి సార్.
ఎక్కడికి?
అటకేశ్వరం సార్.
అర్ధరాత్రి ఇప్పుడు ఈ రూట్ ఏంది? హైవే మించిపోవచ్చుగా.
మా సార్కి అడవిదారంటే ఇష్టం సార్, అందుకని.
అడు ఒకటేనా, సరుకంటే కూడానా?
సార్ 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 డోర్ తీయకండి.
ఎవడ్రా పడేసింది? ఎవడు?
నేనే బే, నేనే లాకా. అయితే ఏంది, నువ్వేమన్నా లాడువా?
లాడ్నేరా లాడ్నేరా లంబడి కొడక.
అమ్మడి కొడుకా?
రేయ్
లాడీసుకు దెబ్బ
కర్ర కావాలేమో నాకు చేయగలరు.
పోలీసులు కొడతా కొడక.
నువ్వేంట్రా నైట్ టైం టోపీ వేసుకుని తిరుగుతున్నావు?
బాబుని కొట్టకండి సార్, కొట్టకండి బాబుని, కొట్టకండి సార్.
ఒక్కొక్కడి కాళ్ళకి ఎలా కొడతా కొడతలా. కారులోంచి లాగుతారా మిమ్మల్ని? అంబులెన్స్ ఎక్కించిపోతే చూడండి.
ఆగు నా కొడక, నీ కరెక్ట్ మొగుడు నింపుతా సార్. వీడెవడు తాగున్నాడు సార్, మనల్ని ఎక్సైజ్ వాళ్ళని తేడా లేకుండా కొడుతున్నాడు. మీరు తొందర రండి సార్.
మా సార్ మందు
సార్, మన వాళ్ళందరినీ కొట్టేశాడు సార్. సార్ సార్ మీరు తొందర రండి sir. Sir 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 శక్తి గారు అయిపోయాడు సార్, అయిపోయాడు సార్.
ఎవడా? నువ్వు?
Sarhad Bheemla Nayak, sub inspector of police, Srisailam tehsil, Hatkeswaram mandal, Andhra Pradesh. Pin code గుర్తులేదు, పర్లేదా?
చెక్ పోస్ట్ ఇది. ఏం బాలాజీ చెప్పలేదు?
బాగా మంది మీద ఉన్నాడు సార్.
అది దిగింది కానీ పొగరే దిగల. ఏ రామస్వామి, ఫోన్ తీసుకో.
ఇటివో ఇవో.
ఏ సుదర్శన్, ఏం చూస్తా, ఎక్కించో. యూనిఫామ్ వేసుకున్న తర్వాత నీ ఈగో ఇంట్లో తాళం పెట్టరా. రూల్ ఫాలో అయిపోతే తోలు తీస్తా.
ఎవరు సార్?
ఎవడో బలిసినోడు తాగి గొడవ చేస్తుంటే కొట్టి తీసుకొచ్చాం.
సార్ సార్ మా సార్ రిటైర్డ్ అవ్వాలదారు, మందు కూడా కోటలో తెచ్చింది.
నువ్వు నా డ్రైవర్వి, అడ్డమైన వాళ్ళు అడుక్కోకు.
శక్తి ఇచ్చే.
సార్.
పంచాలు తీసి కొట్టారుగా.
పైన చొక్కా వదిలేసాంగా, కట్టుకురా.
నాకు సిగ్గులేదు, నేను ఎలా వస్తా.
మాకుంది, లోపల లేడీ కానిస్టేబుల్స్ ఉన్నారు, కట్టుకురా. ఏయ్, పేరేంటన్నా?
డానీ, డానియల్ శేఖర్. నీ పేరేంటి?
భీమ్లా, భీమ్లా నాయక్. ఏం చూస్తున్నా? కింద క్యాప్షన్ లేదనా? అక్కర్లేదు, కట్టుకురా.
సుదర్శన్ తీసుకురా.
సార్, ఇది ఎక్సైజ్ సార్.
ఏయ్ పదా.
ఏయ్ క్యూలోనా వస్తున్నావు?
ఇది ఇది మన సార్.
లాకప్ ఎక్కడా?
అవసరం లేదు, అడుగుచో.
తప్పు సార్, నాలాంటి పెద్ద పెద్ద క్రిమినల్స్ ఇంత ఫ్రీగా వదిలేస్తే ఎలా? సంకెళ్ళేసి సెల్లో పెట్టండి.
ఎందుకు రెచ్చగొడతావు? కూర్చో.
ఎందుకు అరెస్ట్ చేసావు?
స్టేట్ బోర్డర్ దగ్గర ఒక బాటిల్ కనిపిస్తేనే మూసేస్తాం, నువ్వు ఏకంగా వైన్ షాపే మోసుకొస్తున్నావు. అరెస్ట్ చేయక శాలరీ కూడా సన్మానం చేస్తాం.
బార్డర్ క్రాస్ చేయడం ఏంటి? నేను వెళ్ళేది నల్లపట్ల, అది తెలంగాణలోగా ఉంది.
నల్లపట్ల తెలంగాణలోనే ఉంది, కానీ నువ్వు వచ్చే రూట్ ఆంధ్ర బోర్డర్లో ఉంది. టెక్నికల్గా నువ్వు బోర్డర్ క్రాస్ చేస్తున్నట్టు. కూర్చో.
దీని వెనకాల ఇంత టెక్నాలజీ, హిస్టరీ, జాగ్రఫీ ఉంటుందని మాకు తెలియదు సార్.
నీకు తెలియని లా కూడా చాలా ఉంది.
ఏంటో
బాబు, ఈ స్టేట్లో ఒక మనిషి 3 లీటర్ల మందు క్యారీ చేయొచ్చమ్మా. ఇదిగో నువ్వు ఏకంగా 30 లీటర్లు మోసుకొస్తున్నావు. AP excise act 1968 section 34 ప్రకారం పనిషబుల్ అఫెన్స్. ఇందాక ఎక్సైజ్ ఆఫీస్ని అసాల్ట్ చేసి అబ్స్ట్రక్ట్ చేసావు, సెక్షన్ 50A. డ్యూటీలో ఉన్న పోలీసులు మీరు చేయి చేసుకున్నావు, IPC 353.
బెదిరిస్తున్నావా నన్ను? బెదిరిస్తున్నావా ఏంటి?
ఏ రామస్వామి రాయవయ్య FIR.
సార్,
Statement, remand report అని 10 నిమిషాలు రెడీ అయిపోవాలి. ఇటు బలిసి కొట్టుకుంటున్నాడు, మనం ఏంటి ఇటుకు చూపిద్దాం.
Okay sir.
Bible, Bhagavad Gita కూడా రాసుకోండి. రాయ్ 50 A B C D Z వరకు రాసుకో.
ఏ ఇందాక మీ ఎక్సైజ్ జీప్ లైట్ బదులు కొట్టాడుగా, పీడిపిపి యాక్ట్ కూడా అడిచి ఫారెస్ట్ వాళ్ళ దగ్గర సాక్షి సంతకాలు కూడా తీసుకో.
అవును సార్.
బిగిద్దామి నా కొడుకుని.
యో పోలీస్, నువ్వు పెట్టిన యాక్ట్లన్నిటికీ ఇది నా రియాక్షన్.
Sir, tea.
Hang over ఉంటే తప్పితే తాగనమ్మా. Thanks.
వద్దన్నోడికి ఎందుకమ్మా, ఇలా తీసురా.
ఏయ్, అది నాదిటి.
ఇదేమన్నా టెలిఫోన్ ఎక్స్చేంజా? స్టేషన్కి వచ్చాక ఫోను కాల్స్ అన్నీ మావే, ఎవడం కుదరదు.
సరే, ఎవరు చేస్తున్నారు చెప్పు.
వివి వినాయక్.
సినిమా డైరెక్టరా సార్?
ఎవరు? గాల్లో సుమ్ము లేపుతాడు ఆయన.
మరి ఈడెవడు? వాయిస్ విలన్లా ఉంది, వేషం ప్రొడ్యూసర్లా ఉంది.
ఏయ్, ముందా కాల్ కట్ చేయి.
చేస్తా సార్, షాట్లో ఉన్నారు, అయ్యాక చేస్తారే.
ఏయ్ ఏయ్ ఇటు.
ఏయ్ కూర్చో కూర్చో. ఏయ్ కూర్చో కూర్చో కూర్చో.
హీరోయిన్లు ఉన్నారు చూడండి సార్.
చూస్తా చూస్తా.
అన్నయ్యకి హీరోయిన్ అనగానే హుషారు పొంకొచ్చిందే.
పంచలేకపోవడం, పక్కన వాళ్ళ ఫోన్ చూడటం, అవతల లైఫ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనుకుంటే యాదవులకి.
ఆడనేం పట్టించుకోకండి సార్, మీరు చూడండి.
సార్.
ఏంటా గొడవ?
రామస్వామి ఆయన ఫోన్ చూస్తున్నారు సార్.
ఏదో పనులు ఆపి ముందు ఎఫ్ఐఆర్ రాయమని.
భట్టి విక్రమార్క.
ఎవరు సార్ ఆయన?
Congress party opposition leader.
ఓహో,
పొలిటికల్ టచ్ కూడా ఉందన్నమాట సార్కి. ఓహో, జిఎంఆరా?
ఎయిర్పోర్ట్ కట్టాడు కదా ఆయన.
Correct correct correct.
ఈ మగాలంతా ఎందుకు సార్? కీర్తి సురేష్ నెంబర్ ఉందని చూడండి.
కీర్తి అంటే కేనేగా. చూస్తా చూస్తా. కామేశ్వరరావు, కోటేశ్వరరావు.